శుభోదయం గురువుగారు. మరి నాకు మీ నుంచి మంచి సమాచారం కావాలండి. సమాచారమే కాదు, శిక్షణ కావాలండి నాకు. నట శిక్షణ, మరి స్క్రిప్ట్ రైటింగ్లో శిక్షణ, అంతేకాకుండా నాకు వచ్చేటువంటి ధర్మ సందేహాలన్నిటికీ కూడా మీరు సమాధానాలు ఇవ్వాలండి గురువుగారు. ఇస్తారా? ఇస్తారులే సార్, మీరు చాలా మంచివాళ్ళు కదా. నీ సందేహాలకు మరి నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఎడ్యుకేట్ చేస్తాను. గతంలో కూడా వాట్సాప్ ద్వారా మీకు నట శిక్షణ ఇచ్చాను. నవరసాల్లో శిక్షణ ఇచ్చి మీ దగ్గర నుంచి వీడియోలు చూసి దాంట్లోంచి తప్పొప్పులన్నీ కూడా నేను సరి చేయడం జరిగింది. చాలామందికి తెలుసు. మరి నవరసాల శిక్షణ అంటే ఏమిటంటే, అసలు నవరసాలంటే ఏమిటో ముందు తెలుసుకోవాలి. దానికి మీద ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని నేను చెప్తాను. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక బీభత్స అద్భుత శాంతస్య నవనాచే రసాస్మృత అన్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను.